ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కర్కాటక రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 27వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 27వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ రోజున మీకు చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క ప్రతిభా పాటవాలుని అందరూ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీరు చేస్తున్న కృషిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గౌరవం మన్నన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రతి పనిలో కూడా మీరు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు అది ఉత్సాహంగా ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా మీరు ఆత్మవిశ్వాసంతో వాటిని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యమైన వ్యవహారాల్లో సాధ్యమైనంత వరకు మీరు బంధువులతో కానీ మిత్రులతో కానీ సాధ్యమైనంత వరకు మీరు వాళ్ళని కలుపుకుని పోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కానీ బంధువులతో కానీ మిత్రులతో కానీ ఒకవేళ అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి వాళ్ళందరినీ కూడా కలుపుకుని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, పట్టుదలతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో కనుక ముందుకు వెళ్తే కనుక చాలా వరకు మెరుగైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మీ ఇష్ట దేవత ఆరాధన చేయండి. దానివల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.